ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు తల్లి శ్రీ సభ క్రీస్తు శరీర రక్తముల పండుగను మహోత్సవమును కొనియాడుతూ ఉంది. ఎందుకు ఈ పండుగను కొనియాడుతూ ఉంది? మరి ముఖ్యంగా ఈస్టర్ పండుగ అయిన తర్వాత మనం నలభై దినాలు క్రీస్తు భగవాను ప్రజలకు కనిపించటం, తర్వాత ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి కుడి ప్రక్కన సింహాసనంపై ఆసీనుడు కావటం, తర్వాత పెంతుకోస్తు మహోత్సవాన్ని కూడా మనం కొనియాడినాం, తర్వాత త్రిత్వైక సర్వేశ్వరుల మహోత్సవాన్ని గత ఆదివారం కూడా కొనియాడినాం. ఇప్పుడు క్రీస్తు ప్రభుని యొక్క శరీర రక్తముల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. మనము మానవ జీవితాన్ని పరిశీలించినట్లయితే మనమందరం కూడా యాత్రికులం, విశ్వాస యాత్రికులం. తల్లి గర్భంలో జన్మించినప్పటి నుండి సమాధిలో మనము పూడ్చివేయబడినంత వరకు కూడా మనము యాత్రికులుగానే జీవిస్తూ ఉంటాం. ఈ ప్రయాణంలో దేవుని యొక్క తోడు, సహాయము ఎల్లప్పుడూ మనకుంటుంది. కాకపోతే మనం గ్రహించం, విశ్వసించం అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈ జీవిత ప్రయాణంలో క్రీస్తు శరీర రక్తముల యొక్క ఆధ్యాత్మికమైన బలం మనకెంతో అవసరం. మనం పూర్వ నిబంధన గ్రంథాన్ని పరిశీలించినట్లయితే, మరి ముఖ్యంగా ఈనాటి నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి పట్టణాన్ని పరిశీలించినట్లయితే ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు పోషించిన విధానం మనం గమనించవచ్చు. మీరు ఒకసారి వారి చరిత్రను గమనించినట్లయితే నలభై రోజులు పట్టవలసిన ప్రయాణం నా నలభై సంవత్సరాలు పట్టింది. కారణం అవిశ్వాసం, దేవుణ్ణి ధిక్కరించడం, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం. దానికి గుణపాఠంగా నలభై సంవత్సరాలు పట్టింది ప్రేమైనటువంటి విశ్వాసులారా. కానీ దేవుడు మాత్రం ఇజ్రాయేల్ ప్రజల చేయిని మాత్రం విడవలేదు. వారిని ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటూ, రక్షించుకుంటూ, అన్ని విషయంలో తోడుగా ఉంటూ దేవుడు వారిని కాపాడినాడు ఈ నలభై సంవత్సరాల పాటు. వారికి ఆకలేసినప్పుడు మోసేయుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి మన్నాను కురిపించటం. ఈ నలభై సంవత్సరాల మన్నా అనే ఒక భోజనముతో వారిని నలభై సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాణంలో దేవుడు ఆహారంగా నిలిచెను. కానీ ఈ మన్నాను భుజించిన వాళ్ళు మరణించారు. ఈ మన్నాను దేవుడు ప్రసాదించినా అది ఆ విషయం వారికి తెలిసినా కానీ ఒక్కోసారి దేవుని ధిక్కరించారు. దానివల్ల విషసర్పాల వల్ల మరణించడం కూడా జరిగింది.
కానీ ప్రియమైన విశ్వాసులారా, ఈనాడు మనకు ఆధ్యాత్మికమైన భోజనం క్రీస్తు శరీర రక్తములు గొప్ప బలం. ఈ భోజనాన్ని భుజించిన వారు ఎల్లప్పుడూ కూడా జీవిస్తారని, మరణించినా కానీ దేవునితో వాసం చేస్తారు, నిత్య జీవాన్ని వరంగా పొందుతారని మనకి యోహాను శుభవార్తలో చక్కగా రాయబడి ఉంది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రతిదినం కూడా దివ్య బలి పూజలో పాలు పంచుకోవాలి. ఆయన శరీర రక్తాలను మనం భుజించాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన మరణించడానికి పూర్వం తన శిష్యులతో యేసయ్య చక్కగా తన శరీరాన్ని, తన రక్తాన్ని శిష్యులకు అప్పగిస్తూ వారిని స్వీకరించమని, ఇది తన జ్ఞాపకార్థము చేయమని కూడా ఆయన లాస్ట్ సప్పర్లో చెప్పడం జరిగింది. ప్రతిరోజు గురువులు క్రీస్తు ప్రభువు ఆజ్ఞానుసారము దివ్యబలి పూజలు సమర్పిస్తున్నారు, ప్రజలకు ఆధ్యాత్మికమైన ఆహారాన్ని పంచిపెడుతున్నారు అని మనం అందరికీ తెలుసు. కనుక మనం వివిధ రకాలమైన పనులతో సతమవుతూ ఉంటాం, కానీ మన శారీరకమైనటువంటి ఆహారం కోసం శ్రమిస్తూ ఉన్నాం, సంపదల కోసం శ్రమిస్తూ ఉన్నాం, అధికారం కోసం శ్రమిస్తూ ఉన్నాం, లేకపోతే ఏదో ఆశించి మనం శ్రమిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆత్మీయ భోజనం కోసం కూడా మనం శ్రమించాలి, సమయం కేటాయించాలి. దేవుడితో గడపడానికి, దివ్యబలి పూజలో పాల్గొనడానికి, ఆయన శరీర రక్తాలను మనం ఆధ్యాత్మికంగా భోజనం తీసుకొని మనం ఎదుగుటకు, విశ్వాసపరంగా ఎదుగుటకు శరీర రక్తాలు ఎంతగానో ఉపయోగపడతాయని తల్లి శ్రీ సభ మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు కూడా దివ్యబలి పూజలు పాల్పంచుకుని, అయ్యా నీ శరీర రక్తాలను నాకు, నా కుటుంబ సభ్యులకు దయచేయండి, ఆధ్యాత్మికమైన బలాన్ని, నిత్య జీవం పొందడానికి అనుగ్రహాన్ని నాకు దయచేయమని ప్రతినిత్యం కూడా ప్రార్థన చేసుకుందాం. మీ అందరికీ కూడా క్రీస్తు శరీర రక్తముల పండుగ మహోత్సవ శుభాకాంక్షలు, దేవుని యొక్క ఆశీస్సులు.